ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికర రాజకీయాలు సాగుతున్నాయి. సహజంగా వలసలు విపక్షం నుంచి అధికార పక్షం వైపు ఉంటాయి. ఇంకా మూడున్నరేళ్ల పాటు కూటమి ప్రభుత్వానికి అధికారం ఉంది. ఎన్నికలు ఆఖరి ఆరు నెలలు పక్కన పెడితే మూడేళ్ల పాటు అధికారంలో కొనసాగేదానికి కూటమికి ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితులు చాలా తీవ్రమైనటువంటి స్థాయికి చేరుతున్నాయా అనే సందేహం కలుగుతోంది. తాజాగా BJP, Telugudesam పార్టీకి చెందినటువంటి నేతలు కొందరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ysrcp పార్టీ కండువాలు కప్పుకున్నారు. వైఎస్ఆర్సీపీలో చేరికలు ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో చాలామంది ysrcp నుంచి ఎమ్మెల్సీలు TDP లో చేరడం మనం చూస్తున్నాం. ఇతర పార్టీల వైపు చూస్తున్నటువంటి వైనం మనం చూస్తున్నాం. అధికార పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గి చాలామంది ఫిరాయిస్తున్నట్టుగా మనం గమనిస్తున్నాం. కానీ క్షేత్రస్థాయిలో ఫీల్డ్లో రాజకీయాలు నడిపేటువంటి చాలామంది నాయకులు ఇప్పుడు Reverse migration వైపు ఉండడం అన్నది చాలా ఆసక్తికరం. మూడేళ్ల పాటు అధికారం అనుభవించే అవకాశం ఉండగా వాటన్నిటినీ వదులుకుని ysrcp వైపు అనేక రకాల ప్రభుత్వ ఒత్తిళ్లుంటాయని, ఇబ్బందులుంటాయని తెలిసినా వస్తున్నారంటే ఇది దేనికి సంకేతం అనే చర్చ చాలా మందిలో సాగుతుంది. Emmiganur, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి Emmiganur అసెంబ్లీ నియోజకవర్గంలో BJP ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇప్పుడు ysrcp కండువా కప్పేసుకున్నారు. Telugudesam పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి నాయకుడు ysrcp తీర్థం పుచ్చేసుకున్నారు. ఆ పార్టీకి చెందినటువంటి మాజీ కౌన్సిలర్లు ఇప్పుడు Telugudesam పార్టీని వీడి ysrcp వైపు మళ్ళుతున్నారు. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఇట్లా చాలా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి నాయకులు, ఆయా నియోజకవర్గ స్థాయి నేతలు అధికార పార్టీలను వీడి విపక్షంలో చేరుతున్నటువంటిది చాలామందిని ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది ఎందుకు జరుగుతుంది? వాస్తవానికి Emmiganur లో ysrcp పూర్తి సేఫ్ జోన్లో లేదు. ఆ పార్టీ అక్కడ వర్గపోరుతో సతమతమవుతోంది. మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, మాజీ ఎంపీ butta renuka రెండు వర్గాలుగా పార్టీని అక్కడ చాలా రకాల సమస్యలతో నడుపుతున్నారు. ఇలాంటి తరుణంలో వైఎస్ఆర్సీపీలో చేరడానికి కూడా చాలామంది సిద్ధమై వస్తున్నటువంటి తీరు ఆశ్చర్యంగా కనిపిస్తుంది. రాజకీయంగా ఇదొక ఆసక్తికర పరిణామంగా కనిపిస్తోంది. butta renuka, ఎస్వి మోహన్ రెడ్డి ఇలాంటి కర్నూలు జిల్లాకు చెందినటువంటి నాయకుల సమక్షంలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యాన కండువాలు కప్పుకున్నారు. వీళ్ళు ఇప్పుడు పార్టీలో చేరిక ద్వారా ఏం పరిణామాలు జరుగుతాయి అన్నది ఆసక్తికరంగా మారుతుంది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి అనేటువంటి అంచనాల నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలకు అనుగుణంగా ఇలాంటి చేరికలు జరుగుతున్నాయా అనే అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. ఏ కారణంతో జరిగినప్పటికీ కూడా రాజకీయంగా అధికారాన్ని వదిలేసి విపక్షం వైపు రావడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నటువంటి వైనం మాత్రం చాలా చాలా కీలకమైనటువంటి పరిణామంగా మనం గమనించాల్సి ఉంటుంది.